తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు జీవో నెంబర్ ట్వంటీ నైన్ గురించి చర్చనీయాంశం అవుతా ఉంది. అంటే చాలా వరకు కూడా అంటే దాని వెనక ఎంతోమంది నిరుద్యోగుల పోరాటం ఉన్నది. అంటే చాలామంది ఎందుకంటే ఎందుకని చెప్తా ఉన్నా అంటే వాళ్ళు పోరాటం చేస్తున్నప్పటికీ కూడా వాళ్ళపైన రాళ్ళు విసిరే విసిరేటటువంటి ప్రయత్నం కూడా చాలామంది చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మరి ఏదైతే నిరుద్యోగ జేఏసీ నేత ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి నాయకుడు ఏదైతే అనుములపూరి జనార్దన్ పైన అనేకమైనటువంటి విమర్శలు కూడా కొంతమంది చేస్తూ ఉన్నారు. మరి ఏదైతే జీవో నెంబర్ ట్వంటీ నైన్ రద్దు గురించి పదే పదే మాట్లాడుతున్నటువంటి కొంతమంది ఏమంటా ఉన్నారంటే బీఆర్ఎస్ పేమెంట్ కుక్క అనే అర్థం నువ్వు అని చెప్తే మనకు దాని కౌంటర్లు కూడా చాలామంది రిప్లై ఇచ్చిర్రు వాళ్ళకి. ఎందుకంటే నేను జనార్దన్ గురించి ప్ర ప్రత్యేకంగా చాలాసార్లు అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఆయన కొట్లాడుతూ ఉండు అంటే బరాబర్ దానికి సొల్యూషన్ దొరికే వరకు కూడా వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. ఈ జీవో నెంబర్ ట్వంటీ నైన్ ఎప్పుడే ఎందుకు రద్దు చేయాలి అని చెప్పేటటువంటి అనేకమైనటువంటి అంశాలు ప్రజల్లోకి తీసుకుపోయిండు. మరి జీవో నెంబర్ ట్వంటీ నైన్ మరి అసలు కాంగ్రెస్ను విమర్శించే స్థాయి జనార్దన్కు ఉన్నదా? ఒక నిరుద్యోగ జేఏసీ నేతకి, ఒక నిరుద్యోగ నిరుద్యోగులందరినీ కూడా సమీకరిస్తున్నటువంటి ఒక నాయకునికి మరి కాంగ్రెస్ను విమర్శించే స్థాయి ఉందా అని కూడా చాలామంది అనుకోవచ్చు. మరి జనార్దన్కు ఉన్నటువంటి క్వాలి క్వాలిఫికేషన్స్ ఏంది? కాంగ్రెస్ పార్టీని విమర్శించడానికి కానీ అడిగేటటువంటి హక్కు ఉన్నటువంటి ఏకైక వ్యక్తి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నవారు అంటే నిరుద్యోగులు మాత్రమే. ఆ నిరుద్యోగులలో జనార్దన్కు ప్రత్యేకంగా ఉంది. ఎందుకు చెప్తా ఉన్నా ఈ మాట అంటే కాంగ్రెస్ పార్టీ కోసం ఇప్పుడున్నటువంటి నాయకులలో చాలా అంటే చాలా విషయాలకు సంబంధించి అంటే నిరుద్యోగులకు సంబంధించినటువంటి ప్రతి అంశం పైన కూడా కొట్లాడినటువంటి వ్యక్తి జనార్దన్. ఏదైతే బస్సు యాత్ర చేసినటువంటి సమయంలో మరి ఇదే కాంగ్రెస్ పార్టీ నాయ నేత నాయకులంతా కూడా మెచ్చుకున్నటువంటి పరిస్థితి అయ్యాల జనార్దన్ వీళ్ళంతా టీం అంతా కూడా చేసినప్పుడు ఏదైతే ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తులు పార్టీలు మారితే నిరుద్యోగులు చెప్పులతో దాడి చేస్తారని చెప్పులు పట్టుకొని కాంగ్రెస్ పార్టీ కోసం ప్రచారం చేసినటువంటి వ్యక్తి ఏదైతే నిరుద్యోగ జేఏసీ నాయకుడు జనార్దన్. ఎందుకంటే ముందే హెచ్చరించిండు, ఒకవేళ కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి వాళ్ళు కూడా పోతారనేటటువంటి పార్టీలు మారుతారనేటటువంటి ఆలోచన ఉన్నటువంటి నేపథ్యంలో ఇదే ఎందుకు జనార్దన్ బీఆర్ఎస్ కమ్ముడు పోయి అంటా ఉన్నారు కదా, దళితులను ఎందుకు ముఖ్యమంత్రి చేయలేదు కేసీఆర్ అని ఫ్లెక్సీ పెట్టి మరి ప్రశ్నించినటువంటి వ్యక్తి ఏదైతే ఏదైతే జనార్దన్ క్లియర్గా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తానని ఇవ్వని బీఆర్ఎస్ అని చెప్పి బీఆర్ఎస్ గతంలో ఏదైతే ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ గెలుపుకు కారణమైనటువంటి కారణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కేజీ టు పీజీ విద్య అయిపోయింది ఇవ్వనటువంటి ఇవ్వ ఇవ్వనని చెప్పినటువంటి పార్టీ బీఆర్ఎస్, నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి ఇవ్వనిటువంటి పార్టీ బీఆర్ఎస్ అని ఇట్లా ఏదైతే కాంగ్రెస్ ఏదైతే గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చలేదో వాటి గురించి సూటిగా ప్రశ్నించినటువంటి వ్యక్తి. అంటే ఇక్కడ అధికారంలో ఉన్నది మంత్రి ముఖ్యమంత్రి అన్న చూడలే, జనాలకు కష్టం వస్తే నేను బరాబర్ మాట్లాడతాను మాట్లాడినటువంటి వ్యక్తి జనార్దన్. మరి ఇట్లాంటి వ్యక్తులని ఇంకా క్లియర్గా చెప్పాలంటే ఒకసారి చూడాలి మీరు. నిరుద్యోగులు ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలైనా ఆఖరికి తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి అయినా ఇంకా నిరుద్యోగుల పక్షాన మేము మాట్లాడుతున్నాం అని చెప్పేటటువంటి నాయకులు చాలామంది ఉన్నారు. వాళ్ళైనా సరే కాళ్ళు పట్టుకొని ఓట్లు అడిగినటువంటి పరిస్థితి ఎక్కడన్నా ఉన్నదా? కాళ్ళు కాళ్ళు పట్టుకొని, ఎందుకంటే క్లియర్గా చూడాలి మీరు.
మీకు మేము దండం పెట్టి చెప్తున్నాం, మా మా కేసీఆర్ మాత్రం ఓటేయకండి మీరు. మీకు మేము దండం పెట్టి చెప్తున్నాం, మా మా కేసీఆర్ మాత్రం ఓటేయకండి మీరు.
ఎవర్రబాయ్ మీరంతా ఈ పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టే ముందు ఒకసారి ఆలోచించాలి, వాళ్ళు ఏం చేసిర్రు, నిజంగా ప్రజల కోసం మాట్లాడుతూ ఉన్నారా లేదా అనేది ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. కాళ్ళు పట్టుకొని ఓట్లు అడిగినటువంటి నిరుద్యోగ జేఏసీ నేత ఓ జనార్దన్, మరి ఇటువంటి వ్యక్తుల్ని పట్టుకొని ఇవాళ ఎవడు పడితే వాడు ఏదేదో మాట్లాడుతూ ఉంటే వాళ్ళు అయినా కూడా ఏం అంటే ప్రజలు ఏదో ఒక రోజు మారుతారని చెప్పుకునేటటువంటి వాళ్ళు కాబట్టి కొట్లాడుతూనే ఉంటారు, నిస్వార్థంగా ప్రజల కోసం కొట్లాడుతూనే ఉంటారు. కానీ మీరు మాత్రం ఎవడన్నా మీ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఆఖరికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ఇప్పుడు మంత్రి పదవులు అనుభవిస్తున్నటువంటి వాళ్ళు కానీ కాంగ్రెస్ పార్టీ కోసం ఓటేయిర్రా నాయన అని చెప్పి కాళ్ళు పట్టుకున్నటువంటి నేత ఎవడన్నా ఉన్నాడా? ఒక్క నాయకుడన్నా ఉన్నాడా? నిరుద్యోగులు, ఇదే నిరుద్యోగులు కాళ్ళు పట్టుకొని ఏళ్ళు పట్టుకొని గతంలో బీఆర్ఎస్ ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదని చెప్పి ప్రశ్నించినటువంటి వ్యక్తుల్ని ఇవాళ మీరు నిందిస్తూ ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీని అడిగేటటువంటి హక్కు నిరుద్యోగులకు లేదా? జనార్దన్ని అడిగి తెలుసుకుందాం, మరి నిజంగా ఆయన పైన వస్తున్నటువంటి ఆరోపణలు ఏంది, మరి నిజంగా బీఆర్ఎస్ పార్టీకి ఏమన్నా జనార్దన్ అమ్ముడు పోయిండా అనేటటువంటి అంశాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హలో,
హలో హలో
నమస్తే Janardhan, seven two double zero news నుంచి మాట్లాడుతున్నా.
నమ నమస్తే శ్రీకాంత్.
లైవ్లోనే ఉన్నారు మీరు. ఇప్పుడు ఏదైతే మీరు జీవో నెంబర్ ట్వంటీ నైన్ పైన g.O 29 పైన మీరు అనేక అనేకమైనటువంటి పోరాటం చేస్తున్నటువంటి నేపథ్యంలో కొంతమంది మిమ్మల్ని అయితే ప్రత్యేకంగా బీఆర్ఎస్కి అమ్ముడు పోయినటువంటి కుక్క అని కూడా విమర్శిస్తూ ఉన్నారు.
అవునా?
మరి నిజంగా బీఆర్ఎస్ పార్టీ మీకు ఎంత ఇచ్చింది? మరి నిరుద్యోగుల పక్షాన కొట్లాడుతా అనుకున్నారా, లేదంటే పైసల ప్యాకేజీల కోసం కొట్లాడుతూ ఉన్నారా మీరు?
మరి అనే ఇప్పుడు అనేటటువంటి ఎదవలు గత ఎన్నికలలో, గత ఎన్నికలు కాదు, గత సంవత్సరం కిందట వీళ్ళు ఎక్కడున్నారో తెలియాలి. ఈ కామెంట్లు పెట్టేటోళ్ళందరూ కూడా కాంగ్రెస్ యొక్క ఈ దొంగ అకౌంట్లతోటి పెట్టేటటువంటి వాళ్ళు. దొంగ అకౌంట్లు పెట్టకుండా నిజంగా కాంగ్రెస్ కార్యకర్తలు కనుక పెట్టి ఉంటే వాళ్ళకు డైరెక్ట్ మా సూటి ప్రశ్న, మా అంతగా బీఆర్ఎస్ పైన సూర్యాపేట నియోజకవర్గం కాదు రాష్ట్రంలో కూడా విరోచితంగా కొట్లాడినటువంటి వాళ్ళు వాళ్ళు. ఉట్టికొచ్చి రోడ్ల మీద షో ఆఫ్ చేసి ఒక ఆయన చేసిందనగానే ఇంకొక బ్యాచ్ వచ్చి చేసిపోయినట్టు కాదు. ఒక కన్స్ట్రక్టివ్ గా ఒక విషయాన్ని పట్టుకుంటే ఆ విషయంలో ఉన్నటువంటి లోతుపాతుల మీద మొత్తాన్ని ఒక చట్టబద్ధంగా ఒక ఏదైతే ఏజెన్సీలు ఉన్నాయో కంట్రోలింగ్ ఏజెన్సీ, గవర్నమెంట్ ఏజెన్సీలకు కంప్లైంట్ ఇచ్చి కొట్లాడినట్టు ఎవరు కొట్లాడారు? ఫర్ ఎగ్జాంపుల్ మేము మా ఊళ్ళో ఉసుక ఒక నాలుగు వందల ట్రాక్టర్లు పోయేది, వస్తుంది ఒక ట్రాక్టర్ కు వాళ్ళు రెండు వందల రూపాయల వరకు వసూలు చేస్తుండేది. ఆ వసూలు చేసే డబ్బులకు అసలు దిక్కు మొక్కు ఏది లేకుండా ఉంటుండే అప్పుడు. అప్పుడు మేము అడిగినప్పుడు వాళ్ళు సాక్షాత్ ఆ రోజు బీఆర్ఎస్ సర్పంచే మా మీద వినాయక చవితి రోజు ఓ దొమ్మిడి కేసు అవుతుంది అన్నట్టు అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర మమ్మల్ని చంపాలన్నట్టు అందరిని మీదికి వేసి వేరే పంచాయతీ అంటే అది మా మీదకి టర్న్ చేసిండు. అట్లా ఎదుర్కొన్నాం. కుక్కల్ని చంపేస్తే దాన్ని ఎదుర్కొన్నాం. ఊళ్ళో జరుగుతున్న అవినీతి పైన, మురికాలాల పైన, నాణ్యత లేకుండా దానిపైన. సో మా ఊళ్ళో చెక్ డ్యాములు కడితే రైతు పొలం మొత్తం ఎండిపోయి పొలం మొత్తం కొట్టుకుపోయింది, డెబ్బై లక్షలు నష్టం వచ్చింది, ఒక్క పైసీ అని అన్నారు.
అవును.
మరి ఏ కాంగ్రెస్ నాయకులు రాలేదు. ఒక్క పైసీ అని అన్నటువంటి ఇదే కాంట్రాక్టర్ డిఎస్ఆర్ గారు ఇలా పంతొమ్మిది లక్షలు ఇచ్చారు. ఆ చెక్ డ్యామ్ ను పక్కకు సైడ్ వాళ్ళు కట్టిర్రు. మరి ఆ రోజు మరి ఏ కాంగ్రెస్ వాళ్ళు వచ్చి అడిగిర్రు? మరి మా సూర్య అనాదిపురాలు
అదే సెవెన్ టూ డబల్ జీరో న్యూస్లో కూడా ప్రత్యేకంగా మీరు చేసినటువంటి కార్యక్రమాలు కూడా చూపించడం జరిగింది ప్రత్యేకంగా. ఎందుకంటే కాళ్ళు పట్టుకొని ఓట్లు అడిగినటువంటి నాయకుడు ఆఖరికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా కాళ్ళు పట్టుకొని ఓట్లు అడగలేదు, కానీ నిరుద్యోగి జనార్దన్ అడిగిండు. మరి దీనిపైన అసలు ఎట్లా చూస్తూ ఉన్నారు మీరు? మీ పైన ఇట్లాంటి ఆరోపణలు వస్తూ ఉండే.
ఇది ఇంతవరకు చెప్పినటువంటి అంశాలు నేను మా నియోజకవర్గం ఊరు స్థాయిలో చేసినటువంటి కార్యక్రమాలు. రాష్ట్ర స్థాయికి వస్తే వీళ్లకు రాష్ట్రంలో వీళ్ళు అసలు ఎవరు లేనప్పుడు ఏం చేయనప్పుడు ఎగ్జామ్ల పైన పేపర్ లీకేజీలైనా, పిల్లలకు చదువుకోవడానికి టైం దొరకట్లేదని group one group two aspirants అందరూ కూడా అడుగుతున్నప్పుడు మా చేతి నుంచి మేమేం బలిసిన వాళ్ళం కాదు, వడ్డీలో తీసుకొని పోయి చదువుకునేటటువంటి వాళ్ళం. నేను చదువుకోవడానికి తెచ్చుకున్న రెండు రూపాయల మిర్చికి తెచ్చుకున్న ఇరవై వేల రూపాయలను టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఆగస్టులో గ్రూప్ టూ పోస్ట్ పోయినప్పుడు కొట్లాడినాం. ఆడ నీళ్లు ఇచ్చినాం, ఆటోలు కట్టుకొని పోయినాం, తీసుకుపోయినాం, ప్రవళిక చనిపోయినప్పుడు కొట్లాడినాం. ఇవన్నీ కొట్లాడితే ఒక ఊపు వచ్చినాక బస్సు యాత్ర, బస్సు యాత్రకు వచ్చేటప్పుడు కూడా కాంగ్రెస్ వాళ్ళు జనార్దన్ ఉంటే ఎట్లా అని కొంత భయపడ్డారు. ఎందుకంటే మనం అంటే ఏదో అట్లా తీసుకొని పోదాం చేద్దాము, అట్లా అట్లా తిప్పుకొని వద్దాం, జనార్దన్ ఉంటే క్షేత్రస్థాయిలో అవసరమైతే వాళ్ళతోటి కొట్లాడతాడు, దీన్ని ఒక ఉధృత స్థాయికి తీసుకొని పోతారు, మేము భయపడుతున్నామని ఇదే కన్వీనర్ అని చెప్పుకుంటున్న రియాజ్ భయపడ్డాడు నన్ను బస్సులో పెట్టుకోవడానికి. లేదు లేదు, జనార్దన్ ఉంటేనే మాకు ధైర్యము, ఆయన ఏదైనా కానీ కేసు అయినా మీదేసుకుంటాడు, బస్సును ముందుకు తీసుకుపోతాడని అభ్యర్థులందరూ అంటే అప్పుడు నన్ను దక్షిణ తెలంగాణ బస్సును ఎక్కనిచ్చారు. అట్లా నేను బస్సు తీసుకొని పోయే క్రమంలో ఇక్కడ మన కొల్లాపూర్ దగ్గర మా మీదికి అందరూ కూడా మీరు బర్లకు బర్రెలక్కకు మద్దతు ఇవ్వకుండా ఎందుకు వచ్చిర్రు అది ఇదని అన్నప్పుడు ఆడ మాట్లాడుతుంది అందరు భయపడ్డప్పుడు మాట్లాడినాం. నేనే అక్కడ వాళ్ళకు అసలు దిమ్మ తిరిగేటట్టు కౌంటర్లు ఇచ్చి బయటకు వచ్చినాం. దాని తర్వాత మిర్యాల కూడా భాస్కర్ రావు గారి ఇంటి ముంగట ఈ గుంటూరు నుంచి వచ్చిన వలసవాదిని ఎందుకు రెండు సార్లు గెలిపించిన నెత్తిన పెట్టుకున్నాం, ఈసారి బిఎల్ఆర్ని గెలిపించాలంటే రెండు వందల మంది మా మీద బస్ టైర్లు బలగ కొడతాం, అద్దాలు బలగ కొడతాం, టైర్లు గాలి తీస్తాం, కోస్తాం అని వచ్చారు. ఆ సూర్యాపేటలో అసలు సూర్యాపేటలో కూడా నా మేము తీసినట్టు ర్యాలీ తీసిందా? ఒక యాభై కిలోల బంతి పూలు తీసుకొని వచ్చి లైబ్రరీ కాడ నుంచి శంకర్ విలాస్ కాడికి ర్యాలీ తీసినాము. జగదీశ్వర్ రెడ్డి గారి క్యాంప్ ఆఫీస్ దగ్గర దాకా తీసుకుపోయినాము. అంతా చేసినాం. నా సొంతంగా ఆటో పెట్టుకొని తిరిగినాం, ఇవన్నీ చేసినాం. ఎవరి కొరకు తిరిగినాం? ఏమన్నా నాకు పదవి వస్తుందని తిరిగినావా? పార్టీ వచ్చినాక అధికారంలోకి వచ్చినాక ఏమన్నా నాకు లైబ్రరీ జిల్లా స్థాయి లైబ్రరీ చైర్మన్ కావాలని అడిగినావా? లేకుంటే మార్కెట్ కమిటీ అని అడిగినావా? ఇంకేదన్నా కావాలని అడిగినావా? ఇంకా నాకు జడ్పీటీసీ కావాలన్నా, జడ్పీపీ కావాలన్నావా? మాకేమన్నా ఇక్కడ ఉన్నటువంటి స్టేట్ లెవెల్ ఉన్న కార్పొరేషన్ పదవులు కావాలని అడిగినావా? గత ప్రభుత్వంలో డెబ్బై కార్పొరేషన్ పదవులకు నలభై ఇవి విద్యార్థి ఉద్యమ నాయకులకు ఇచ్చిర్రు. కనీసం మమ్మల్ని రేవంత్ రెడ్డి కలవలేదు. మేము కష్టపడ్డాము, కొట్లాడినాం. రాష్ట్రంలో ఇప్పుడు బరాబర్ చెప్తున్నా, ధైర్యంగా చెప్తున్నా, మిసం మెలేసుకొని చెప్తా, ఏ ఒక్కడు కూడా గత ఎన్నికలలో ఎవడు కూడా బీఆర్ఎస్ నాయకులకు ఒక బ్యానర్ కట్టి మీరు ఇన్ని హామీలు ఇచ్చిర్రు, ఈ హామీలు నెరవేర్చలేదు, ఈ హామీలు నెరవేర్చినట్టు మీరు ప్రూవ్ చేస్తేనే ఊళ్ళోకి అడుగు పెట్టాను. ఒక్కడన్నా ఫ్లెక్సీ పెట్టినా? నిన్న ఊళ్ళో ఫ్లెక్సీ పెట్టి కాంగ్రెస్ వాళ్ళతో మీటింగ్ పెట్టినా. బీఆర్ఎస్ వ్యతిరేకంగా ఉన్నటువంటి అందరు ప్రజలను చైతన్యపరచున్నాం. మరి మా ఊళ్ళో కాంగ్రెస్ కే లీడ్ వచ్చింది. మరి ఇట్లా మాట్లాడేటటువంటి దద్దమ్మలకు తెలియదు.
ఫైనల్ గా G O number G O twenty nine పైన మీరు తొల అంటే రద్దు చేసే వరకు పోరాడతారా ఇదే విధంగా?
ఖచ్చితంగా పోరాడుతాం. ఇప్పుడు జీవోల మీద పోరాడుతున్నటువంటి వాళ్ళందరూ కూడా రాజ్యాంగానికి విరుద్ధంగా ఉన్న జీవోలతో గురించి పోరాడుతున్న వాళ్ళందరూ కూడా గెలుస్తున్నారు. ఇంకొకటి, మా విషయం అనేటటువంటిది చాలా పెద్దది, దేశ సమస్యగా మారేటటువంటిది. ఇది ఒక ప్రిలిమ్స్ లో రిజర్వేషన్లు ఎత్తేయడం అనేది చాలా దుర్మార్గం. ఆయన ఇప్పుడు ఈ మా విషయంతో ఈ కాంగ్రెస్ నాయకులు ఎక్కడనైతే పోయి ఎన్నికల కాడ మాట్లాడుతారో వాళ్ళకి ముఖం చెల్లకుండా అయిపోయింది. ఎగ్జాంపుల్, నిన్న మొన్న ఎన్నికల ముందు రోజు మహారాష్ట్రలో రేవంత్ రెడ్డి గారు వెళ్ళి నేను ఇక్కడ మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ముస్లింలకు రిజర్వేషన్లు ఇస్తా అన్నాడు. అనగానే నెక్స్ట్ ఎమ్మటే బీజేపీ వాళ్ళు కౌంటర్ ఏమి ఇచ్చారు, తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీలకు గుందుకు రిజర్వేషన్లను తీసేసిండు, మహారాష్ట్రలో వస్తే వీళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్లను తీసేసి ఆ రిజర్వేషన్లు ముస్లింలకు ఇస్తారని చెప్పారు. అంటే ఇది రాజ్యాంగబద్ధంగా నిల్వన్నటువంటి జీవో కాబట్టి ఈ జీవోను మేము కొట్లాడినా కొట్లాడకపోయినా కోర్టులో వేసినాం కాబట్టి ఖచ్చితంగా కోర్టే తేలుతుంది. ఇక దానికి మీరు రోడ్ల మీదకి రావాల్సిన అవసరం లేదు, కొట్లాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కావాల్సినటువంటి డాక్యుమెంట్లు, సైటేషన్స్, ఎన్ని కేసులు ఉన్నాయి గతంలో, ఇది అత్య రాజ్యాంగ విరుద్ధం అనేటటువంటిది మేము ప్రూవ్ చేయడానికి ప్రాపర్ ఛానల్ గా లీగల్ గా పోతున్నాం. మాకు hundred percent twenty nine G O ఈ హైకోర్టులోనే వచ్చే మంగళవారం నుంచి శుక్రవారం లోపల ఖచ్చితంగా ఈ జీవో పైన జడ్జిమెంట్ వస్తుంది. జడ్జి గారే అన్నారు మేము దీన్ని ఖచ్చితంగా వన్ వీక్ లో తేల్చాలి, శుక్రవారం నాకు హాఫ్ డే వేరే వాళ్లకు డెడికేటెడ్ చేసిన వేరే కేసుకు, కాబట్టి మీరు బుధవారం అడుగుతున్నారు, బుధవారం అయితే సరిపోదు, మంగళవారం నుంచి శుక్రవారం మధ్య వరకు మనం ఖచ్చితంగా ఈ కేసును తేల్చాలని జడ్జి గారే చెప్పిర్రు. ఇంకా ఇంతకన్నా గొప్ప విషయం ఏముంది? హండ్రెడ్ పర్సెంట్ మేము
ఇప్పుడు మీ పైన వచ్చే విమర్శలు ఎట్లా చూస్తూ ఉన్నారు మీరు?
మా పైన వచ్చేటటువంటి విమర్శలు మేము ఎట్లా చూస్తామంటే, ఇప్పుడు మాలాంటి వాళ్ళు వాళ్ళు కొట్లాడేటోళ్ళు కాదు, ప్రజా సమస్యల పైన అవగాహన ఉండేటోళ్ళు కాదు, వాళ్ళు స్వార్థం కొరకు చేసేటటువంటి వాళ్ళు. ఆ స్వార్థం గురించి చేసే క్రమంలో ఏం చేస్తారంటే, ఇప్పుడు ప్రభుత్వం పైన ఎవరైతే వాళ్ళు తప్పులు చేస్తున్నారని మాట్లాడేటోళ్ళు ఉంటారో, ఈ మాట్లాడేటోళ్ళందరూ గతంలో కాంగ్రెస్ రావాలని కొట్లాడినటువంటి వాళ్ళు, ప్రజాస్వామ్య విలువలు కాపాడేటటువంటి వాళ్ళు. ఇప్పుడు వీళ్ళు మీరు ఆ ప్రభుత్వం వచ్చినాక ఈ ఆకాంక్షలతో కొట్లాడిన వాళ్ళు కాబట్టి మీరు ఆ ఈ ప్రభుత్వం ఆ ఆకాంక్షలకు దూరం అయినప్పుడు ప్రభుత్వాన్ని నిర్వహించేటప్పుడు మమ్మల్ని ఏం చేస్తారంటే, ఈ ఎవరైతే చెంచాలు ఉన్నారో వీళ్ళందరూ వీళ్ళు ప్రభుత్వ వ్యతిరేకి, నేను కట్ట కాంగ్రెస్ ను, నేను రేవంత్ అన్న మనిషిని, నేను సో అండ్ సో మనిషిని అని మా మీద అవాక్కులు చవాక్కులు పేలుతూ వాళ్ళ దగ్గర ఉదయం వంగి కాళ్ళు మొక్కి కాళ్ళు మొక్కి లేవగానే ఇట్లా సెల్ సెల్ ఫోన్ చూపించి, అన్న ఇగో నేను ఈయన మీద ఇట్లా కామెంట్ పెట్టినా, ఇగో నేను మీద ఈయన ఇట్లా మాట్లాడినానని కాళ్ళు మొక్కి లేచి ఇట్లా ఆయన కళ్ళకి చూపిస్తారనమాట. అట్లా చూపించి చూపించి ఏదన్నా పదవి రావాలని ఆశపడతారు అంతే.
ఇప్పుడు మీ పైన కూడా G O 29 పైన పోరాడుతున్నటువంటి క్రమంలో కొన్ని అక్రమ కేసులు కూడా పెట్టినట్టుగా కూడా తెలుస్తా ఉంది గతంలో.
ఇలాంటి
అంటే అనేక పోలీస్ స్టేషన్లకు కూడా చాలాసార్లు కూడా తరలించినట్టు తెలుస్తా ఉంది. మరి కేసులకు మీరు ఏమైనా భయపడేటటువంటి పరిస్థితి ఏమైనా ఉందా?
వాళ్ళు కనీసం మమ్మల్ని ఈ ఐదు నెలలలో ఒక ఇరవై ముప్పై సార్లు పోలీస్ స్టేషన్లలో తీసుకుపోయారు, కేసులు పెట్టిర్రు. ఇంకా నేను రేపు దానికి మేము బెయిల్ కూడా కట్టుకోవాలి డబ్బులు, మాకు ఇరవై తొమ్మిదో తారీఖు నాడు అది హియరింగ్ కూడా ఉంది. ఈ కేసులకు దీనికి భయపడేది ఏం లేదు. ఇప్పుడు వీళ్ళే కదా ఒక నియంత అన్నారు. నియంత అంటే ఏంటి? కొడతాడు, భయపెడతాడు, దేన్నైనా కానీ ఒక రాజ్యాంగానికి విరుద్ధంగా పోతాడు. మరి నియంత అని మీరు కేసీఆర్ అన్నారు కదా, మరి ఆ కేసీఆర్ నియంత అని మీరు భయపడి ఇళ్ళలో కూర్చుంటే మేము కదా తిరిగింది. ఆ నియంతకు భయపడ్డోళ్ళు మీరు, మీరు లాగులు పాయింట్లు తడుపుకొని కూర్చున్న వాళ్ళు మీరు, తిరిగినటువంటి వాళ్ళు మేము. మేమెందుకు భయపడతాం? మీరు కూర్చున్నారని మీరు భయపడైనా కూర్చోవాలా, లేకుంటే మీకు మరి అప్పుడు ఆ ప్రభుత్వాన్ని లంగ ప్రభుత్వం, దొంగ ప్రభుత్వం, అక్రమ ప్రభుత్వం దోసుకుందన్నారు కదా, ఆ దోసుకున్న దాంట్లో మరి మీరెందుకు తీసుకొని మూసుకొని కూర్చున్నారో వాళ్ళకి తెలియాలి. అంటే క్లియర్ ఏంటంటే వాళ్ళకు భయపడి కూర్చున్నటువంటి వాళ్ళు వాళ్ళు, అక్రమ ప్రజలకు సేవ చేయాలనేది లేనటువంటి వాళ్ళు వాళ్ళు. ఈ కాబట్టే వాళ్ళు ప్రభు ప్రజా అభిష్టానానికి వ్యతిరేకంగా పోతున్నారు. మేము దానికి వాళ్ళకు భయపడలేదు, వీళ్ళకు భయపడం, ఇంకెవరికి కూడా భయపడం. గతంలో భయపడిన వాళ్ళు వీళ్ళకు భయపడతాం మేము? అసలే భయపడం. ఇన్ని కేసులు కాదు, వంద కేసులైనా పెట్టుకొని పెట్టుకుంటే ఈ కేసులు అన్నిటితోటి కూడా అన్ని ఎఫ్ఐఆర్ కాపీలు తీసుకుపోయి రాహుల్ గాంధీ గారి ఇంటి ముంగట వీటిని తోరణాలు కట్టి రాహుల్ గాంధీ గారికి చూపిస్తాం. విద్యార్థి నాయకులు ఎవరైతే విద్యార్థులు ఏదైతే వాళ్ళకి అన్యాయం జరుగుతుందని మాట్లాడుతున్నారో, మీ కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నటువంటి కీర్తి పథకాలు ఈ తెలంగాణలో ఈ కీర్తి పథకాలకు ఫ్రేములు కట్టించి మీ ఇంట్లో పెట్టుకొని మీరు మన వేరే స్టేట్లలో ఎన్నికల ప్రచారానికి పోయినప్పుడు విద్యార్థులకు ఇచ్చే కీర్తి పథకాలు ఇవన్నీ ఎన్నికల ప్రచారాల్లో చూపించుకొని జమిలీ ఎన్నికలకు ఇవన్నీ అవార్డులు పంచుకోరని చెప్తాం. అప్పుడు
మీ ఫైనల్గా మీ పోరాటం అయితే ఫలిస్తుందనే కోరుకుంటా ఉన్నాం seven two double zero news నుంచి. ఫైనల్గా మీరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి seven two double zero news నుంచి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ముఖ్యమంత్రి గారికి ఒకటే చెప్తున్నాం, మాకు కూడా అందే సమాచారం ఏంటంటే ఆయనకు ట్వంటీ నైన్ జీవో గురించి ఏది అవగాహన లేదంట. ఎందుకంటే ఇది ఒక్క అంశం కాకుండా చాలా ఉంటాయి కాబట్టి వాళ్ళ పొలిటికల్గా వాళ్ళకు ఉండే రా ఒక ముఖ్యమంత్రికి ఇక ఎన్నో రకాలుగా వాళ్ళకు ఉండే ఉంటాయి. కానీ ఇప్పటికన్నా తెలుసుకొని నిరుద్యోగులను ఏ విధంగా ఈ ప్రభుత్వం మోసం చేస్తుంది, ఆ మోసంలో వేం నరేందర్ రెడ్డి గారి భాగస్వామ్యం ఎంత ఉంది, ఎడ్యుకేషన్ కు మినిస్టర్ ఆయనే కాబట్టి ఆయన బాధ్యతలు వేం నరేందర్ రెడ్డికి ఇచ్చారు, కొంతమందికి ఇచ్చారు. వీళ్ళ వల్ల ప్రభుత్వానికి గ్యాప్ వస్తుంది, నిరుద్యోగుల ప్రభుత్వానికి గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్ సంవత్సరంలో ఒక అగాధంగా మారింది. ఇది ఇంకా పెద్ద ఒక ఈ అగాధం అనేటటువంటిది ఇక ఇంకా పెద్ద అగాధంగా మారకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఇమ్మీడియట్ గా రేవంత్ రెడ్డి గారు ఈ దీన్ని పునఃసమీక్షించుకొని జరిగిన తప్పుకు నిరుద్యోగులకు బేషరతుగా క్షమాపణ చెప్పి నిరుద్యోగులతో ఎప్పటికప్పుడు సంప్రదింపులు ఉండేటట్టు ఒక కమిటీ వేసుకుంటే ఈ ప్రభుత్వానికి మంచిది. లేదంటే మాత్రం ఇక రాబోయే రోజులలో ఈ నిరుద్యోగులు ఏం చేయాలో చేస్తారు. మా అంటే కేసులు పెడతారు, కేసులకు మాత్రం భయపడేది మాత్రం ఏమి లేదు. ఇంకోటి కేసులు పెట్టడానికి కూడా వాళ్ళకి మేము అవకాశం, ఎందుకంటే మాకు స్ఫూర్తి, మా ఉద్యమానికి అన్నిటికీ కూడా ఆ నాయకత్వం వహించేటటువంటి వారు ఎవరంటే రాహుల్ గాంధీ గారే. ఎందుకంటే ఆయన రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నారు, మేము కూడా రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నాం. మాకు కావాల్సిందే రాజ్యాంగాన్ని గౌరవించడం. కాబట్టి ఆ రాజ్యాంగాన్ని గౌరవించేటోళ్ళం ఇంతొక్క పొల్లు కూడా రాజ్యాంగ విరుద్ధంగా పోము. ఏది చేసినా చట్టానికి లోబడే ఉంటాం. వాళ్ళు ఒక్క చెంప కొడితే రెండో చెంప చూపిస్తాం. అంతేగాని మేము రాజ్యాంగాన్ని చే చట్టాన్ని చేతిలోకి తీసుకోవాలి లెక్క.
ఓకే, thank you Janardhan గారు. ఓకే,
ఓకే అండి, thank you అండి.
ఇది మరి క్లియర్గా చెప్తా ఉన్నాడు నిరుద్యోగ జేఏసీ నేత జనార్దన్ ఒకటే చెప్తా ఉన్నాడు క్లియర్గా, g.O 29 రద్దు అయ్యే వరకు కూడా పోరాడతాం, మేమైతే రాజ్యాంగబద్ధంగానే కొట్లాడుతూ ఉన్నాం కాబట్టి ఎటువంటి అక్రమ కేసులకు కూడా భయపడే ప్రసక్తి లేదని కూడా క్లియర్గా చెప్తా ఉన్నాడు. మరి చూడాలి, మరి ఇప్పటికైనా ఏదైతే జనార్దన్ పైన వస్తున్నటువంటి విమర్శలు విమర్శకులు ఎవరైతే చేస్తూ ఉన్నారో మరి వాళ్ళు ఇప్పటికైనా అర్థం చేసుకొని మరి జనార్దన్ చేసినటువంటి కష్టమైంది, గతంలో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం ఆయన చేసినటువంటి కృషి ఏందనేది ఇప్పటికైనా నిద్రపోయినటువంటి కొంతమంది ఎవరైతే ఉన్నారో ఆ నిద్రావస్థ నుంచి లేస్తారని కూడా కోరుకుంటా ఉన్నాం.